భారత రాష్ట్ర సమితి, ఒకప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి. ఆ పార్టీలో పార్టీ అధికారం నుంచి దూరమైనప్పటి నుంచి ఏదో జరుగుతుంది. ఏం జరుగుతోంది అనే దానికి యథావిధంగా పూర్తి వివరాలు బయటకు రావట్లా. ఒకటి, పార్టీ ఓటమికి ఎవరిని బాధ్యులని చెయ్యాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు సహజంగానే పార్టీ అధ్యక్షుడిగా, కార్యనిర్వాహక అధ్యక్షులుగా బాధ్యతలు వహిస్తున్న చంద్రశేఖరరావు, అట్లాగే ఆయన కుమారుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు ప్రధాన బాధ్యులు వీళ్ళిద్దరే. ఇంకా ఏదన్నా బాధ్యత ఉంటే అది లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి ఆరు నెలల జైల్లో ఉన్న కవిత. ఎందుకంటే ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరికి వద్దు, ఎవరికి మళ్ళీ ఇవ్వాలి అనే విషయంలో పాత టీంని కొనసాగించాలి అనుకున్న అందరికీ టికెట్లు ఇచ్చిన నిర్ణయం కేసీఆర్. దానిని యథాతథంగా ఎటువంటి ఇది లేకుండా అమలు చేసింది కేటీఆర్. అండ్ కవిత ప్రమేయం ఏమిటంటే పార్టీ మీద అనవసరమైన రచ్చ జరగడానికి కానీ చర్చ జరగడానికి కానీ కారణమైంది. ఈ మూడు వీళ్ళ ముగ్గురి వల్లే పార్టీకి జరిగిన నష్టం. అయితే నా నాకున్న ఒక సందేహం ఏమిటంటే ఈ ముగ్గురిలో ఎవరూ కూడా ఈ బాధ్యతని ఓన్ చేసుకోవట్లే, వాళ్ళకి ఇష్టం లేదు, రైట్. ఏ ఒక్కరూ పక్క వాళ్ళ మీద తోసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ ముగ్గురు ఒకే కుటుంబంలో సభ్యులు కనుక ఎవరు పక్క వాళ్ళ మీద తోసేయట్లేదు. చివరికి ఇది ఏమైందంటే కూతురికి కొడుక్కి మధ్య గొడవలా మారింది అని విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. ప్రచారం అంతా ఏమిటంటే who is the next Lee sorry political heir to K C R. సహజంగానే మన కుటుంబ వ్యవస్థలో మగవాళ్ళదే వారసత్వము, ఆధిపత్యము. దానిని క్వశ్చన్ చేయడం కాదు, కానీ గతంలో రామారావు చెప్పినట్టు, ఎన్టీ రామారావు మాజీ ముఖ్యమంత్రి చెప్పినట్టు సమాన వాటా కావాలి అనే పరిస్థితిలో కవిత అడుగుతుంది అనేది ఇది. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మిగిలిన అన్ని చోట్ల కానీ రాజకీయ సర్కస్లో కానీ జరుగుతున్న చర్చ ఏమిటంటే సమాన వాటా కవిత అడుగుతుంది, ఇదే రచ్చాలు. ఈరోజు పత్రికల్లో వచ్చిన రెండు వార్తలు, బీఆర్ఎస్లో ప పరిస్థితి ఏమా